హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. సార్, నేను ఈరోజు గ్రూప్ 2కి సంబంధించి saap దగ్గరికి, Appsc దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే మొదటిగా మేము saap vice chairman లేదా ఎండి గారిని, భరణి గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు మేడం గారు ఏమన్నారంటే, ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. నాకు వ్యక్తిగతంగా నేను వెళ్ళి అడిగినప్పుడు ఇలా జరిగింది అని నాకు చాలా సంతోషం వేసింది. మేడం గారు ఏమన్నారు అని అంటే, ఈ రోజుతో శాప్కు సంబంధించి అన్ని సంతకాలు కూడా అయిపోయినాయి, మీరు రిజల్ట్స్ గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. లేదు మేడం, నేను చీరాల నుంచి వచ్చాను, ఈ పక్కన అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడు మేడం, ఆ పక్కన అబ్బాయి గుంటూరు నుంచి వచ్చాడు, చాలామంది పేరెంట్స్ కూడా మాకు ఫోన్ చేస్తున్నారు, పరిస్థితి ఇలా ఉంది అని నేను చాలా క్షుణ్ణంగా మేడంకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, I am quite aware about your problems, నాకు మీ సమస్యల గురించి పూర్తిగా అవగాహన ఉంది, శాప్కు సంబంధించి ఇక్కడైతే ఏ పెండింగ్ అయితే లేదు, అన్ని సంతకాలు కూడా అయిపోయినాయి, మేము ఇక్కడి నుంచి ఏపీపీఎస్సికి పంపించడమే తరువాయి తప్ప ఇక్కడైతే ఏ పెండింగు లేదు, సంతకాలు కూడా అయిపోయినాయి అని చెప్పింది. మళ్ళీ నేను ఎమ్మటే ఇంకో క్వశ్చన్ వేశాను మేడం తోటి. ఏం చెప్పాను అంటే, మేడం గారు మళ్ళీ డిప్యూటీ సెక్రటరీ తోటి స్క్రూటినీ చేస్తున్నారు అనుకుంటారు, అది కూడా అయిపోయింది, ఆ ప్రాసెస్ కూడా అయిపోయింది, సంతకాలు కూడా అయిపోయింది, saap దగ్గర పెండింగ్ ఏం లేదు, ఆ లిస్ట్ అనేది ఏపీపీఎస్సికి పంపించటమే లేట్ ఉంది, ఇది తప్ప ఇంకోటి ఏమీ లేదన్నది. ఖచ్చితంగా ఇది గుడ్ న్యూస్గానే భావిస్తున్నామండి. అది శాప్కు సంబంధించి. నెక్స్ట్ నెంబర్ 2, Appsc దగ్గరికి వచ్చామండి. అది అయిపోయిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. Appsc దగ్గరికి వచ్చాం. ఏపీపీఎస్సిలో మేము ఒక ఎస్ఓ గారితో మాట్లాడాము. మాట్లాడుతూ, సార్ మేము గ్రూప్ 2కి సంబంధించి స్టేటస్ కనుక్కుందామని వచ్చాము, మా పరిస్థితి ఇలా ఉంది సార్, 1:2లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి ఆ ఎస్ఓ గారిని అడిగినప్పుడు ఎస్ఓ గారు ఏం చెప్పారు అంటే, సార్ మీకు తెలియదేం కాదు, ఇది కోర్టు జడ్జిమెంటు పెండింగ్ ఉంది, కానీ ఏపీపీఎస్సి మేమందరం ఇక్కడ ఉంది రిజల్ట్స్ ఇవ్వటానికి, ఆ జడ్జిమెంట్ కనుక పాజిటివ్గా వస్తే మేము త్వరగా రిజల్ట్స్ ఇస్తాము అని చెప్పడం జరిగింది.
అప్పుడు నేను ఎమ్మటే ఇంకో క్వశ్చన్ వేసాను సార్, నాకు క్వశ్చన్ వేసా, సార్ ఇప్పుడు మేము ఇప్పుడే saap దగ్గరికి వెళ్ళి వస్తున్నాం, saap పెండింగ్ work ఏం లేదు, ఏపీపీఎస్సికి పంపటమే తరువాయి అని చెప్పారు. ఈ నేపథ్యంలో ఒకవేళ జడ్జిమెంట్ కూడా వీలైనంత త్వరలో వచ్చి స్టే వెకేట్ చేస్తే మీరు రిజల్ట్స్ వీలైనంత త్వరగా ఇస్తారు కదా సార్, మా 1:2లో వాళ్ళు చాలా ఆందోళనలో ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు సార్, వాళ్ళ తల్లిదండ్రులు కూడా నాకు ఫోన్లు చేస్తున్నారని నేను అన్నప్పుడు సార్ ఒక మాట అన్నారు. ఆ మాట ఏంటిది అని అంటే, ఏమండి మేము రిజల్ట్స్ త్వరగా ఇస్తాం, కానీ ఈ group2 అంటే ఏదో డిఎస్సి లాగానో లేదంటే కానిస్టేబుల్ లాగా కాదండి, ఇది 53 డిపార్ట్మెంట్లు ఉంటాయి, రోస్టర్కి సంబంధించి ఉంటుంది కాబట్టి ఒక 2-3 డేస్ లేదా 4 డేస్ 10 డేస్ పడితే పట్టిద్దామో, అంతేగాని ఏపీపీఎస్సిలో ఎటువంటి సమస్య లేదు. నేను చెప్తున్నానండి, చాలామంది ఏపీపీఎస్సి కావాలని డ్రాగ్ చేస్తుంది అనుకుంటున్నారు, ఖచ్చితంగా కాదు. ఏపీపీఎస్సిలో రాజకీయాలు లేవు, పాలిటిక్స్కి సంబంధం లేదు, అది ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. దానికి ఉదాహరణే మేడం గారు 9వ తేదీ మధ్యాహ్నం వెకేట్ చేయగలనే సాయంత్రానికల్లా చైర్మన్ని అపాయింట్ చేయడం అనేది ఖచ్చితంగా కీలక పరిణామమే, ఖచ్చితంగా కీలక పరిణామమే. సో ఈ నేపథ్యంలో సార్ మేము ఇంకొక ఇట్లా వేరే మెంబర్ని కూడా కలుస్తాం సార్ అని చెప్తున్నప్పుడు నేను పేరు చెప్పను, సరే మీకు నేను కలుపుతాను, విషయం అయితే ఇది, ఏపీపీఎస్సిలో ఎలాంటి పాలిటిక్స్ ఎలాంటి రాజకీయాలకి తావులేదు, ఖచ్చితంగా మేము ట్రాన్స్పరెంట్గా ఉన్నాము, రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం చెప్పడం జరిగింది ఎస్ఓ గారు. ఆ తర్వాత అక్కడ నుంచి సార్కు ఏం చేశారు అంటే, మేము ఏదైతే మెంబర్ని కలుస్తామన్నామో ఆ మెంబర్కి అక్కడున్న పిఏ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినప్పుడు పిఏ గారు కొంచెం అప్పుడు మార్నింగ్ అయితే రాలేదు, మధ్యాహ్నం తర్వాత వస్తారనుకున్నారు, కాకపోతే రాలేదు. మేము ఒక గంట వెయిట్ చేసాము, ఈలోపు saap దగ్గరికి వెళ్ళి వచ్చాము. అప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది మాకు. అపాయింట్మెంట్ అయినప్పుడు మేము ఆ మెంబర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ ఏపీపీఎస్సి మెంబర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్న సందర్భంలో నేను కొన్ని అంశాలను అక్కడ లేవనెత్తాను. సార్ పరిస్థితి ఇది, 1:2లో ఉన్న వాళ్ళు ప్యానిక్ అవటానికి గల కారణం ఇది, కోర్టులో స్టే వచ్చింది, జడ్జిమెంట్ మనకు పాజిటివ్గా వస్తుందా లేదా కొంచెం ఆందోళనలో ఉన్నారు సార్, మీరు క్లారిటీ ఇస్తారని ఇప్పుడే మేము saap దగ్గరికి వెళ్ళి వస్తున్నాం, saap వాళ్ళు ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఏపీపీఎస్సీకి పంపడమే తరదువాయి అంటున్నారు సార్. సో ఇంకా 2 హడ్డల్స్ ఉన్నాయి, ఒకటేంది అని అంటే జడ్జిమెంటు, రెండోది ఏపీపీఎస్సి త్వరగా రిజల్ట్స్ ఇవ్వటం సార్. చాలామంది 1:2లో ఉన్న నిరుద్యోగులు డిఎస్సి అయిపోయింది, అలాగే కానిస్టేబుల్ అయిపోయింది, గ్రూప్ 2ని ఎందుకు పోస్ట్పోన్ చేస్తున్నారు, కావాలని ట్రాక్ చేస్తున్నారు అన్న అనుమానాలు ఈ 1:2 గ్రూప్లో ఉన్నాయి సార్. దానితో పాటు కొన్ని ఎవరైతే ఉన్నారో ఆపోజిట్గా దీని మీద కేసులు వేయటం, ఆ కేసుల మీద మళ్ళీ కేసులు వేయటం వల్ల కొంత ప్యానిక్ అవుతున్నారు అనేది పచ్చి నిజం సార్. సో మీరు ఏమైనా క్లారిటీ ఇస్తారేమోనని నేను మీ దగ్గరికి రావడం జరిగింది అన్నప్పుడు, అంటే అక్కడ ఏంటి అంటే ఆ మెంబర్ చెప్పడం ఏంటిది అని అంటే, కొన్ని విషయాలు చాలా విషయాలు చర్చించానండి. నేనైతే చాలా విషయాలు చర్చించాను, నా పక్కన నలుగురు ఉన్నారు, చాలా విషయాలు చర్చించడం జరిగింది. కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని విషయాలు చెప్పలేనండి. అంటే వీడియోలో చెప్పలేను, వ్యక్తిగతంగా ఎవరైనా చెప్తే నేను చెప్పగలుగుతాను. చాలా స్టన్నింగ్ విషయాలు చెప్పడం జరిగింది. కొన్ని విషయాలు చెప్తాను. ఏంటిది అంటే చెప్పగలిగిన విషయాలు ఏంటిదంటే, ఒకటి, ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు, రోస్టర్ క్లియర్గా ఉంది, ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. జడ్జిమెంటు రాగానే రిజల్ట్స్ ఇవ్వడానికి ఏపీపీఎస్సి సిద్ధంగా ఉంది. కొంతమంది దుష్ప్రచారం చేయటం కానీ, లేదంటే కేసులు వేయటం కానీ, లేదంటే ఇంకేదైనా వస్తే మళ్ళీ పైకి కూడా, అంటే సపోజ్ సింగిల్ బెంచ్లో ప్రాబ్లం వస్తే డివిజన్ బెంచ్కి కానీ అలాగ వెళ్ళినప్పటికి కూడా మేమైతే క్రిస్టల్ క్లియర్గా రిజల్ట్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పడం జరిగింది. సో అది కొంచెం సంతోషపరిచే వార్తేనండి. నాకు చాలా ఆత్మసంతృప్తినిచ్చింది. ఈరోజు ఏపీపీఎస్సికి నా వంతుగా, నేను 1:2లో ఉన్న నా వంతుగా ఏపీపీఎస్సికి వెళ్ళి saap వైస్ చైర్మన్ కానీ, ఏపీపీఎస్సి మెంబర్ని కానీ, ఒక ఎస్ఓని కానీ అక్కడున్న పరిస్థితిని పూర్తిగా క్షుణ్ణంగా డిస్కస్ చేయడం నాకు చాలా సంతృప్తినిచ్చింది. మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తారని, అలాగే వీడియో నచ్చితే ఒకసారి లైక్ బటన్ కూడా క్లిక్ చేయండి, అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. మీరు ప్యానిక్ అవ్వాల్సిన అయితే పని లేదు, ఖచ్చితంగా రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నప్పుడు, సార్ ఎందుకు ప్యానిక్ అవుతున్నారు అనే దానికి విషయం ఇది సార్. చాలామంది అంటే జాబ్ చేసుకునే వాళ్ళు పర్వాలేదు సార్, నిరుద్యోగులు ఉన్నారు, రిజల్ట్స్ లేట్ అవుతుంది. దానితో పాటు చాలామంది కూడా పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు సార్ ఇందులో ఉన్నవాళ్ళు. కాబట్టి మీరు త్వరగా రిజల్ట్స్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారు. అందుకనే మన వాళ్ళు మీరు అంటే మన వాళ్ళు 2 డేస్కి ఒకసారి శాప్కి కానీ ఏపీపీఎస్సికి కానీ రావడం జరుగుతుంది. దీంట్లో కొన్ని ఆందోళన కూడా ఉన్నప్పుడు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. తర్వాత రెండోది, ప్యానిక్ అవ్వాల్సిన పని అయితే లేదు అని చెప్పడం జరిగింది. ఎదుటి వాళ్ళు బురద జల్లుతూనే ఉంటారు, ఎదుటి వాళ్ళు వెనక్కి లాగాలనే చూస్తుంటారు, మీరు పట్టించుకోవద్దు అని చెప్పి ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పడం జరిగిందండి. ఈ విషయము నేను పర్సనల్గా ఒక గ్రూప్ ఉంది మనకి, 1:2లో ఉన్న వాళ్ళకి ఒక పెద్ద గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వాళ్ళకి నేను వ్యక్తిగతంగా ఫోన్ చేసైనా చెప్తాను. అలా చేస్తే కొంత బెనిఫిట్ అని నాకు సార్ అంటే ఆ మెంబర్ చెప్పడం జరిగింది. అప్పుడు నేను పర్సనల్గా మీకు ఖచ్చితంగా చెప్తానండి, ఇక్కడ అంటే వీడియోలో చెప్పకూడదు. ఇంకా రెండో పాయింట్ ఏంది అని అంటే, వీలైనంత త్వరగా రిజల్ట్స్ అయితే ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, నేను ఫైనల్గా ఆ మెంబర్ గారిని ఒక ప్రశ్న అడిగాను, సార్ అట్లీస్ట్ జిఆర్ఎల్ అన్నా ఇవ్వండి, కొంత ఉపశమనం అన్నా ఉంటుంది 1:2లో ఉన్న అభ్యర్థులకనంటే, మేము జిఆర్ఎల్ ఇవ్వమని మే నుంచే అడుగుతున్నాము, ఈ మధ్య కాలంలో కూడా జిఆర్ఎల్ ఇవ్వమని అడిగాము, కానీ కొంచెం లీగల్గా ప్రాబ్లం ఉండటం వల్ల జిఆర్ఎల్ ఇవ్వలేకపోతున్నాము. మేము చైర్మన్ కూడా కాల్ చేశాము, ఈరోజు ఉదయమే చైర్మన్ కూడా కాల్ చేశాము, జిఆర్ఎల్ ఇవ్వమని అడగడం జరిగింది. కొంచెం చిన్న చిన్న లీగల్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఆ జిఆర్ఎల్ అనేది కొంచెం పోస్ట్ పోన్ అవుతుందని చెప్పడం జరిగింది. రెండో విషయం ఇంకోటి కూడా చర్చించడం జరిగిందండి. ఇది చర్చించాలో లేదో నాకు తెలియదు, కానీ చర్చిస్తున్నా. ఒకవేళ సింగిల్ బెంచ్లో స్టే వెకేట్ చేయమని వచ్చి ఒకవేళ రోస్టర్ కూడా క్లియర్ చేయండి అని కనుక వస్తే, ఒకవేళ రోస్టర్ కూడా క్లియర్ చేయండి అని కనుక వస్తే, ఆ రోస్టర్ క్లియర్ చేయడానికి ఆ ప్రాసెస్ నేను ముందుండి, అదొక యూనిట్ టైం కాబట్టి, ఒక యూనిట్ అంటే యూనిటీ అంటే మెంబర్స్ పట్టి చాలా 53 డిపార్ట్మెంట్లు కాబట్టి ఒక యూనిట్ వర్క్ చేయాలని అన్నారు. ఆ యూనిట్ వర్క్ చాలా స్పీడ్గా చేయడానికి నేను ముందుంటానని కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే ఆ సమయంలో అవసరమైతే జిఆర్ఎల్ కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము, ఆ టైంలో జిఆర్ఎల్ కూడా ఇస్తాము. వాళ్ళు అంటే సింగిల్ బెంచ్ నుంచి డివిజనల్ బెంచ్కి వెళ్ళేలోపు మేము జిఆర్ఎల్ కూడా ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా 1:2లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. Point number 1. Number 2, saap work కూడా కంప్లీట్ అయిందని చెప్పడం నాకు సంతోషం అనిపించింది. నెంబర్ 2 ఏంటంటే, ఇక్కడ 3 ఏంటిది అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ లోపు జడ్జిమెంట్ వచ్చే లోపు కనుక శాప్ నుంచి లిస్టు మన ఏపీపీఎస్సికి వచ్చి ఏపీపీఎస్సిలో కూడా క్లియర్ అయిపోతే, ఆటోమేటిక్గా రిజల్ట్స్ స్టే వెకేట్ చేయగానే తెలంగాణలో లాగా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏ టైంలోనైనా జడ్జిమెంట్ రావచ్చు కదా. అలాగే ప్రాసెస్ కంప్లీట్ చేసి కనుక ఉంటే ఎప్పుడైనా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అంటే గ్రూప్ 2కి సంబంధించి. నెక్స్ట్ గ్రూప్ 1కి సంబంధించి మాతో పాటే అక్కడ ఇద్దరు Two persons group 1 saap సంగతి ఏమైంది అని అడగడానికి రావడం జరిగింది. అయితే గ్రూప్ 1కు సంబంధించి గతంలో 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి, ఒక లేడీకి సంబంధించి డిఎస్పి పోస్టుకు సంబంధించి ఒక ఆమె ఎలిజిబుల్ కాదు, కాకపోతే కేసు వాపస్ చేసుకోమంటే వాపస్ చేసుకోవట్లేదని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే కరెక్టో కాదో నాకు తెలియదు. రెండోది ఏంటంటే ఇంకొక పర్సన్ ఏంటంటే గ్రూప్ 1కు సంబంధించి ఇక్కడ భారతీయుడైనప్పటికి కూడా ఇండియాలో అతనికి ఇక్కడ స్పోర్ట్స్ ఆడినట్టు కాదు, ఫారెన్లో స్పోర్ట్స్ ఆడినట్టు ఉంది. అది ఎలిజిబులా కాదని తెలుసుకోవడం ఈ కోణంలో ఉంది. సో అవి కూడా కంప్లీట్ అయినాయి, వాళ్ళు కూడా మాతో రావడం జరిగింది. గ్రూప్ 1 కూడా కంప్లీట్ అయిపోయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గ్రూప్ 2 సంబంధించి కాదు సార్, మీరు గ్రూప్ 1 కూడా కనుక్కోండి అని చెప్పడం జరిగింది. సో గ్రూప్ 2 కేసు గ్రూప్ 1కి డివైఈఓ కూడా సంబంధించింది కాబట్టి, ఇది ఆ రెండింటికి కూడా సంబంధించింది కాబట్టి saap దగ్గర గ్రూప్ 1 గ్రూప్ 2 రెండు అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయి త్వరలో వీలైనంత త్వరలో ఏపీపీఎస్సికి వెళ్ళబోతుంది. సో గ్రూప్ 1కి సంబంధించి కూడా గ్రూప్ 2 రిజల్ట్స్ కనుక వస్తే గ్రూప్ 1 రిజల్ట్స్ కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి. ఇది అండి ఇన్ఫర్మేషన్ మొత్తం. Thank you అండి, thank you very much. Next వ్యక్తిగతంగా చూసుకుంటేనండి, నేను ఈరోజు విజయవాడ వెళ్తే నాకు సంతృప్తి కలిగిన అంశాలు రెండు ఉన్నాయండి. ఒకటి, శ్రీకాకుళం నుంచి ఒక సారు హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ అమ్మాయి కూడా 1:2లో ఉందండి. సార్ మీరు అక్కడికి వెళ్తున్నారు కదా, ఈ ఈ అంశాలని రేజ్ చేయండి అని చెప్పి నాకు వాట్సాప్ చేయడం జరిగింది. నన్ను కొంచెం అవేర్ చేయడం జరిగిందండి. చాలా చాలా thank you sir ఆ సార్కి. నెక్స్ట్ నేను పేరు చెప్పలేనండి, అది వ్యక్తిగత విషయం, సొంత డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది, అందుకని నాకు పేరు చెప్పడం ఇష్టం లేదు. విజయవాడకు దగ్గరలో, ఊరి పేరు కూడా చెప్పనండి, పేరు అసలు చెప్పను. విజయవాడకు దగ్గరలో ఒక సార్ ఉన్నారు, 50 years above ఉన్నాయి. సార్కి హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో డాక్టర్లు కాకుండా వర్కర్సే ఒక 8 మంది ఉన్నారు. Sir business man. Sir మన లైవ్ గ్రూప్ 2 సంబంధించి లైవ్ చేసేది మీరేనండి, మీకోసమే నేను వచ్చాను, ఏపీపీఎస్సీని కలవడానికి కాదు, మిమ్మల్ని కలవడానికి నేను వచ్చాను అని చెప్పి సార్ మమ్మల్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళి ట్రిపుల్ నాన్ వెజ్ పెట్టించి భోజనం పెట్టించి, సార్ మేము మీకోసం వచ్చామండి, మీరు 1:2లో ఉన్న నిరుద్యోగుల కోసం మీరు నిలబడ్డారు, నాకు చాలా సంతోషం అండి, మిమ్మల్ని చూడటానికే నేను అక్కడి నుంచి వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది చెప్పింది నా వ్యక్తిగతంగా నాకేదో సొంత డబ్బా కొట్టుకోవడానికి కాదండి. గ్రూప్ 2కి సంబంధించి 1:2లో ఉన్న తల్లిదండ్రులు కూడా నిశ్చితంగా ఫాలో అవుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. నిశ్చితంగా ఫాలో అవుతున్నారు అంటానికి ఈ రెండు ఉదాహరణలు అండి. సో కాబట్టి వీలైనంత త్వరగా రిజల్ట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి, thank you very much.